Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా శారీ ఇంకా నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అదే అనమాట, get ready with me. Old శారీని స్టైల్ చేశాను. సో ఇప్పుడైతే ఫుల్ లుక్ కనిపించట్లేదు, నేను ఫుల్ లుక్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ లుక్ అంతా నేను ఎలా క్రియేట్ చేశాను అనేది ఈ వీడియో అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో అలాగే ఈ శారీ నాకు ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఓల్డ్ శారీస్ని ఇప్పటికీ కూడా మళ్ళీ కడుతున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ నాకైతే ఈ లుక్ చాలా బాగుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి ఏదైనా టెంపుల్కి అలా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. సో ఓల్డ్ is gold అంటారు కదా, సో నాకు అలా అనిపిస్తుంది అనమాట. సో ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, లాస్ట్ వరకు చూసేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో అలాగే నా వీడియోస్ ప్రతి దానికి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video అయితే కంటిన్యూ అవుతుంది, చేసేయండి. సో మొత్తానికి ఈ శారీ అయితే ఇలా స్టైల్ చేశాను అనమాట. నార్మల్గానే కట్టేసుకున్నాను. అండ్ నా దగ్గర ఉన్న బ్లౌజ్తో అయితే దీన్ని పేర్ చేసుకున్నాను అనమాట. ఇది సెట్ అయిందో లేదో మీరే చెప్పాలి. సో మ్యాక్సిమం ట్రై చేశాను దానికి సెట్ అయ్యేలాగా వేసుకోవాలని చెప్పేసి, బట్ నాకు ఆ కలర్ అయితే అవైలబుల్లో లేదు. సో ఇక్కడ వచ్చేసి అలోవెరా జెల్ అయితే అప్లై చేసేసుకున్నాను. సో అది లేనిదే నా డే స్టార్ట్ అవ్వదు. ఇంకా ఇక్కడ త్రీ ఇన్ వన్ ఫౌండేషన్ అనమాట. ఇంకా దీన్నే అప్లై చేస్తున్నాను. సో ఇది అప్లై చేయడం వల్ల మన ఫేస్ మీద యూజ్ చేసే ప్రోడక్ట్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే moisturise, sun screen and foundation కూడా ఇంక ఇదే ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. సో లైట్గా తీసుకున్నాను. సో చూసారు కదా ఫైనల్ లుక్. ఇంకా ఇక్కడ వచ్చేసేసరికి నా ఐబ్రోస్ బ్రౌన్ షేడ్లో ఉంటాయి, అందుకని నేను బ్లాక్ ఐబ్రో పెన్సిల్ అయితే యూజ్ చేశాను. ఇంకా నాకు మస్ట్ అనమాట హై మేకప్ అయితే కాజల్ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఐలైనర్ కూడా అప్లై చేసేసుకున్నాను. చెప్పాను కదా శారీ కొంచెం హెవీ అనిపించింది, జ్యువెలరీ అయితే సింపుల్గా వెళ్ళిపోదాం అనిపించింది. ఇక్కడ బిందీ పెట్టేసుకుంటున్నాను. బిందీ కుంకుమ అయితే మస్ట్ అనమాట. ఇంకా కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. లిప్స్టిక్ వేసుకోవడం అయితే మిస్ అయింది, బట్ లిప్స్టిక్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా సింపుల్ బ్లాక్ బిట్స్ పెట్టుకుంటున్నాను. అలాగే గ్రే కలర్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసేసరికి నేరేడు పండు రంగు బ్యాంగిల్స్ అనమాట. అది వీడియోలో బ్లాక్ కలర్లో పడ్డాయి. ఇంకా సింపుల్ బ్రాస్లైట్ జ్యువెలరీ అయితే సింపుల్గానే వెళ్ళిపోయాను, ఎందుకంటే చెప్పాను కదా శారీ హెవీగా అనిపించింది నాకు. ఆ ఇయర్ రింగ్స్ ఉంచేద్దాం అనుకున్నాను, బట్ అవి నాకు మ్యాచ్ అయినట్టు అనిపించలేదు. సో అందుకే చేంజ్ చేసేసాను అనమాట. ఇవి కూడా ఇవి ఆల్రెడీ మీకు నెల్లూరు నుంచి తీసుకొచ్చాను అని చెప్పి ఒక బ్లాగ్ చేశాను. సో ఈ మమ్మీ కోసం తీసుకొచ్చినవి నేను స్టైల్ చేశాను అనమాట. నాకు ఈ లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఏదైనా చిన్న టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు బాగుంటుంది అనిపించింది అనమాట. సో ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే please do subscribe and support me.
సో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా first of all thank you so much అండి. ఫైనల్ లుక్ అయితే ఎలా వచ్చింది అనేది అయితే చూపిస్తాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎలాంటి బ్లాగ్స్ కావాలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇది ఫైనల్ లుక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do subscribe, don't miss bell icon. Bye guys.